Chandrababu Naidu గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ Pawan Kalyan బీజేపీ పొత్తు పెట్టుకున్న తర్వాత మొత్తం మీద ఎవరెన్ని చోట్ల పోటీ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. కానీ స్టాండర్డ్గా ఈ నియోజకవర్గం నుంచి వీళ్ళు అని చెప్పి ఎప్పటికో తేలింది, ఇప్పటి తేలింది అని చెప్పే మాటే కానీ ఇప్పటికి అది ఫైనల్ అని మాత్రం మనం చెప్పే పరిస్థితి లేదబ్బా. ఫైనల్ అని మాత్రం మనం చెప్పే పరిస్థితి ఖచ్చితంగా లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అందరినీ ప్రకటించేశారు, బీజేపీ కూడా ప్రకటించింది, Jana Sena మరో 2 చోట్ల అయితే ప్రకటించాలి అనుకోండి. ఆ 2 చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలే జనసేనలోకి వెళ్తున్నారు, ఆల్మోస్ట్ వాళ్ళకే టికెట్లు ఇవ్వబోతూ ఉన్నారు. సో పేరుకే Pawan Kalyan Jana Sena కానీ మిగిలిన సీట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకే ఇస్తూ ఉన్నారు. ఒరిజినల్గా జనసేనను ఫస్ట్ నుంచి నమ్ముకున్న వాళ్ళకు Pawan Kalyan వెన్నుపోటు పొడిచారని, ఈ విషయంలో Chandrababu గారిని Pawan Kalyan ఆదర్శంగా తీసుకున్నారని చెప్పి Jana Sena పార్టీ వాళ్ళే ఓపెన్ కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో కూటమి తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల్లో మళ్ళీ మార్పు చేర్పులు అయితే ఖచ్చితంగా జరగబోతున్నాయి. దానికి సాక్ష్యమే తాజాగా బీజేపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి పెట్టిన ప్రపోజల్. ఏంటది? జమ్మలమడుగు నుంచి బీజేపీలో ఉన్న ఆదినారాయణ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, బట్ యాక్చువల్గా జమ్మలమడుగు నుంచి tdp లో భూపేష్ రెడ్డి పోటీ చేయాలి. ఇద్దరిది ఒకే ఫ్యామిలీ, ఆదినారాయణ రెడ్డిది భూపేష్ రెడ్డిది. ఆదినారాయణ రెడ్డి బీజేపీ నుంచి అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు, బట్ భూపేష్ రెడ్డి చేయాలి. సో ఆదినారాయణ రెడ్డికి టికెట్ ఇస్తే నేను ఎట్టి పరిస్థితుల్లో సహకరించాం. ఆదినారాయణ రెడ్డి కుటుంబం అంతా కూడా భూపేష్ రెడ్డి వైపే ఉంది. బట్ Chandrababu వాళ్ళని సాటిస్ఫై చేయాలని చెప్పి కడప నుంచి భూపేష్ రెడ్డిని బరిలోకి తీస్తున్నారు. బట్ డెఫినెట్లీ బలిపీఠం ఎక్కించడం లాంటిది ఆయన పొలిటికల్ కెరీర్కి, ఆ విషయం వాళ్ళకు తెలుసు. అండ్ ఆదినారాయణ రెడ్డి కూడా కుటుంబాన్ని పూర్తిగా దూరం చేసుకోలేక, కుటుంబ మద్దతు దక్కక పోటీ చేసి కూడా వేస్ట్ అని భావించి వాళ్ళ కొత్త ప్రపోజల్ పెడుతున్నారు. ఏమని? భూపేష్ రెడ్డిని జమ్మలమడుగు అసెంబ్లీ నుంచే పోటీ చేయించండి, ఆదినారాయణ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేస్తారు, సో కడప ఎంపీ బీజేపీకి ఇవ్వండి అని. జమ్మలమడుగు అసెంబ్లీ మరి tdp కేనా అంటే మీరు అక్కడ పోటీ చేయండి, మాకు ఇంకొక అసెంబ్లీ ఎక్కువ ఇవ్వండి అని అడుగుతున్నారు. వీళ్ళు కొత్తగా పెట్టిన ప్రపోజల్. భూపేష్ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేస్తున్నారు tdp నుంచి, ఆయన జమ్మలమడుగు నుంచే పోటీ చేయించండి tdp నుండి. జమ్మలమడుగులో ఇప్పుడు పోటీ చేస్తున్న ఆదినారాయణ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేస్తారు, బట్ మేము అక్కడ జమ్మలమడుగు అసెంబ్లీ మీకు ఒకటి ఇస్తున్నాం కాబట్టి మాకు ఇంకో అసెంబ్లీ ఇవ్వండి అంటున్నారు. ఓవరాల్గా వాళ్ళు ఒక ఎంపీ స్థానం ఎక్కువ ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి దానికి తెలుగుదేశం పార్టీ కనుక అంగీకరిస్తే మళ్ళీ కొన్ని మార్పు చేర్పులు అయితే తప్పకపోవచ్చు. మరి ఫైనల్గా ఈ జమ్మలమడుగు ప్రొద్దుటూరు అనేది ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మిగిలిన చోట్ల కూడా ఎక్కడెక్కడ ఏమేం మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే విషయం మీద అయితే ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది.